చక్కగా జింకపిల్లలా ఏ బాధ లేకుండా స్వేచ్ఛగా తిరుగుతున్న నాకు పెళ్లి చూపులు అనే ఉపద్రవం వచ్చి పడింది. పేరు తెలియదు, ఊరు తెలియదు. సంతలో గంగరెద్దులా అతని ముందు కూర్చోబెట్టి బేరాలాడి ఆఖరికి వందేళ్ల జీవితాన్ని 5 నిమిషాల్లో నిర్ణయం చేస్తారు ఈ పెద్దోళ్ళు. మనల్ని అడగరు. ఒకవేళ అడిగినా నీకేం తెలుసు చిన్నపిల్లవి, పెద్దవాళ్ళం అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం అంటారు అనుకుంటూ నాలో నేనే తిట్టుకుంటున్నాను. బయటకు తిడితే ఎవరు ఊరుకుంటారులేండి. ఇంతలో మా బామ్మ వచ్చి, ఏమే మనవరాలా, నా మనవడు వస్తున్నాడే, మంచి ఉద్యోగం, ఆస్తిపాస్తులున్నాయి. కానీ కట్నం లేదు. మన వసంత అత్త పెళ్ళిలో నిన్ను చూశాడంట, మంచి సంబంధం అన్నది. ఎందుకు మా అమ్మ నేను రాను రాను అంటున్నా బలవంతంగా తీసుకెళ్ళిందో అప్పుడు నాకు అర్థమయ్యింది మా అమ్మ కుట్ర. మా బామ్మ మాటలకు నాకు మండి, నీకు నచ్చితే నువ్వే చేసుకోరాదు అన్నాను. దానికి మా బోసినవ్వుల బంగారు బామ్మ నవ్వుతూ, మీ తాతగారు రాకముందు నేను కూడా నీలాగే అనేదాన్ని. కానీ పెళ్ళయ్యాక మీ తాతనొదిలి ఉండలేకపోయేదాన్ని అని సిగ్గుపడుతున్న మా బామ్మని చూసి, ఒసేయ్ బామ్మ, నీ సిగ్గు కోతులెత్తుకెళ్ళా, ఆపవే నీ సోది, పెళ్ళంటే భయమేస్తోంది. ఎలాంటాడొస్తాడో, ఎంత వేపుకు తింటాడో. పక్కింటి వనజాక్షిలాగా, ఎదురింటి సరళాంటిలాగా నా జీవితం కూడా అలా అయిపోతుందేమో అని భయపడుతుంటే మధ్యలో నీ గోలేంటి అన్నాను. దానికి మా బామ్మ నా తల నిమురుతూ, పిచ్చిదానా, పెళ్ళంటే పులి అన్నట్టు భయపడతావేంటే? అన్నీ నా పోలికలే వచ్చాయి. నా మనవణ్ణి చూస్తే నువ్వే అంటావు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న అని. ఏడ్చావులే అనుకున్నా నేను. నాన్న హడావిడి పడుతూ, ఏంటమ్మా ఇంకా అలానే కూర్చున్నావు, వెళ్ళు తయారవ్వు, పద్మకి ఏం చేయాలో చెప్పు. పద్మ, వాళ్ళు వచ్చేస్తున్నారు, ఫలహారం అయిందా? ఏంటో ఒక్కడినే అన్ని పనులు చూసుకోవాలి అంటూ జారుతున్న కండువాను ఎగదోసుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. నేను చేసేదేమీ లేక రాని ఆ వచ్చేవాడికి చుక్కలు చూపించి, బాబోయ్ మీ అమ్మాయి వద్దని పెళ్లి చూపుల నుంచి పారిపోయేలా చేయకుంటే నా పేరు లీల కాదు అనుకున్నాను. ఇక నేను నా గదికి వెళ్ళి మంచం మీద బోర్లా పడుకొని గతానికి వెళ్ళా. నా కాలేజీ రోజుల్లో ఎంతో హుషారుగా ఉండేదాన్ని. లేనిపోని గంభీర్యాన్ని ప్రదర్శిస్తూ అబ్బాయిలకు సింహస్వప్నంగా కనీసం నాతో మాట్లాడడానికి కూడా ధైర్యం చాలనంతగా తెచ్చిపెట్టుకున్న కోపంతో కందగడ్డల ముఖం పెట్టుకుని కళాశాలకు వెళ్ళి వచ్చేదాన్ని. కానీ హాస్టల్లో కోతికి ఎక్కువ కొండముచ్చుకు తక్కువ అన్నట్టు అల్లరి చేస్తూ ఉన్న నా లైఫ్లోకి వచ్చాడమ్మా ఒకడు నాలో అలజడి రేపడానికి. ఎక్కడో దూరం నుండి చూపులతో గుచ్చి గుచ్చి చంపేవాడు. నాకు అది తెలిసినా కన్నెత్తి కూడా చూసేదాన్ని కాదు. అందరిలాగా నా ముందుకొచ్చి అందరి దృష్టిలో పడేటట్టుగా నేను ప్రేమిస్తున్నానని చెప్పలేదు. మినిమం 50 అడుగుల దూరంలో ఉండేవాడు. మీకు తెలుసా, 90% ఆడవాళ్ళకి ఎవరు ప్రేమిస్తున్నారో ఎవరు మోసం చేస్తున్నారో ఖచ్చితంగా తెలిసిపోతుంది. 10% మంది మాత్రమే పప్పులో కాలేస్తారు.
రోజు మాత్రం నా బెంచ్ మీద రోజుకొక కవిత ముత్యాల్లాంటి అక్షరాలతో ఉండేది. చాలా బాగా రాసేవాడు. అలా అతన్ని చూడకుండా కవితలు చదివి చించి పారేస్తూ 3 సంవత్సరాలు సాగదీసిన. ఇక ఒక్క నెల మాత్రమే ఉంది. అతన్ని చూడాలనే ఆరాటం ఉన్నా మనసు మాత్రం ప్రేమ మహా కఠినమైనది. ప్రేమ ఎంత మధురంగా ఉంటుందో అది దూరమైతే అంత కఠినమైన బాధ. నిజమైన ప్రేమకు అలాంటి ప్రేమ దక్కదు. ఒకవేళ దక్కినా ఎన్నో ఆటంకాలు. కొన్ని వదులుకోవాలి, కొందరిని దూరం చేసుకోవాలి. ఆ ప్రేమ కోసం ఇంత కోల్పోవడం అవసరమా? ఆ ప్రేమకు నువ్వు కావాల్సొస్తే నిన్నే వెతుక్కుంటూ వస్తుంది అంటూ నాకు నేను హితబోధ చేసి హెచ్చరించడం వల్ల పంటి బిగువున నా ఆరాటాన్ని అణిచి ఉంచుకున్నాను. నా గతంలో ఊగిసలాడుతున్న నన్ను భంగపరుస్తూ మా ముసలి మేడం కర్ర పట్టుకొని వస్తాడు నా మనవడు ఈ రోజు రానే వస్తాడు అంటూ మళ్ళీ పాడబోయింది. నాకు కోపం నషాలానికంటి ఒసేయ్ బామ్మ, నాకు గాని తిక్కరేగిందో దాచుకున్న నీ చాక్లెట్ల భాండాగారాన్ని, ఎక్కడెక్కడో దాచుకున్న నీ చాక్లెట్లను బయటకు తీసి నాన్నకు చూపించానే అనుకో, ఇక నీ పని అంతే అన్నాను. ఇక మా బామ్మ వగలేడుపు ఏడుస్తూ అంతేనే, నాకు షుగరుందని చెప్పి నా నోటికి తాళం వేస్తున్నారు అంటూ నా మనవడికి నచ్చేస్తే నాకు నీ పీడ విరగడైపోతుంది అన్నది. నేను కళ్ళనీళ్ళతో ఆఖరికి నన్ను పంపించేయాలనే నిర్ణయం తీసుకున్నారన్నమాట అని ఉక్రోషంగా అన్నాను. మా బామ్మ నన్ను హత్తుకుంటూ పిచ్చిదానా, నువ్వు లేకుండా నిన్ను ఉడికించకుండా ఒక్క నిమిషమైనా ఉండలేనే. కానీ పరిపూర్ణమైన స్త్రీతత్వం పెళ్లితోనే ఆరంభమవుతుంది. అనవసరమైన భయాలు పెట్టుకోకుండా తొందరగా తయారవ్వు. ఇలా చూస్తే నా కొడుకు ఇంకా రెడీ అవ్వలేదా అని డిస్కో డ్యాన్స్ ఆడిస్తాడు అన్నది. నేను చిన్నగా నవ్వుకొని కన్నీరు తుడుచుకొని నువ్వెళ్ళు నేనొస్తా అని బామ్మని బయటకు పంపి, రా నాయనా రా, నీ గురించి సింగారించుకోవాలా చెప్తా ఉండు అని డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న ఆ కొబ్బరి నూనెను కారినట్టుగా తలకు పెట్టుకున్నా. కళ్ళ నిండా కాటుక, చంద్రముఖిలో జ్యోతికలాగా పెద్ద బొట్టు, ఎర్రటి చీర కట్టుకొని బలికి సిద్ధమయ్యే గొర్రె కోసం వేచి చూస్తున్నా. ఇక హాల్లో హడావిడి మొదలైంది. నా గుండెల్లో ఒక రకమైన భయం స్టార్ట్ అయింది. అందరూ కూర్చున్నారు. పురోహితుడు గట్టిగా అమ్మాయిని ప్రవేశపెట్టండి, ముహూర్తం దాటిపోతుంది అన్నాడు రాగం తీస్తూ. ఇక మా అమ్మ గబగబా నా దగ్గరకు వచ్చి చూసి ఆశ్చర్యపోయి కోపంతో ఉత్తప్పుడు నూనె రాసుకోవే, బొట్టు పెట్టుకోవే అంటే ఇంత ఎత్తున లేచేదానివి. ఇప్పుడు నూనెతో తలంటుకున్న జిడ్డు దేవతలా తయారయ్యావు. ఇప్పుడు ఎలాగా నిన్ను తయారు చేసేంత సమయం లేదు. అక్కడ మీ నాన్న తన హడావిడితో భూమి ఆకాశం ఏకం చేస్తున్నారు.
పద, నీ రాత ఎలా ఉంటే అలా అని నన్ను తీసుకెళ్ళి అందరి మధ్యన కూర్చోబెట్టింది. ఎక్కడ్నుంచి వచ్చేసిందో మాయదారి సిగ్గు. తల ఎత్తి చూడలేకపోతున్నాను. అందరి మధ్యలో కూర్చోబెట్టేసరికి నాకే మాత్రం పరిచయం లేని సిగ్గు నన్ను పలకరించి నా బుగ్గలకి ఎర్రదనాన్ని అద్దుతోంది. నన్ను చూస్తూ అందులో ఒక పెద్ద మనిషి అమ్మా నీ పేరేంటి? అని అడిగింది. లీల అని అన్నా. ఆహా, రావుగారు చాలా చక్కటి పేరు అని అన్నాడు. వాళ్ళ నవ్వులు, మాటలు నాకేమీ వినిపించడం లేదు. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నా. మన కాలంలో తల్లిదండ్రులు ఎవరిని చెప్తే వాళ్ళని కట్టుకునేవాళ్ళం. ఇప్పుడు కాదు కదా. వాళ్ళేమైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళని వదిలేద్దాం అన్నాడో పెద్ద మనిషి. వాడో దేవుడిలా కనిపించాడు నా కంటికి. ఇక నేను అక్కడ ఉండలేక గబాలున లేచేసరికి అక్కడున్న జూనియర్ ఆర్టిస్ట్స్, అదేలేండి అమ్మలక్కలు, నేను అతనితో మాట్లాడడానికి తొందరపడుతున్నానని నవ్వుకుంటున్నారు. వాళ్ళకేం తెలుసు నా బాధ. నేను అవేమీ పట్టించుకోకుండా నా గదికి వచ్చేశాను. నాకు పిచ్చ ఉక్రోషంగా ఉంది. ఎవ్వరూ నన్ను అడగరు, నా అభిప్రాయాన్ని కనుక్కోరు. ఎవరో ముక్కు ముఖం తెలియని వాడికి నన్ను అంటగట్టేస్తున్నారు. సిగ్గు వల్ల ఎలా ఉన్నాడో కూడా సరిగ్గా చూడలేకపోయా. ఛీ జీవితం అనుకుంటూ ఉండగా తలుపు చిన్నగా కొడుతున్న చప్పుడైంది. ఎదురుగా అతను ఇంతకు ముందే నాకు పరిచయం అన్నట్టుగా నా గుండె వేగంగా కొట్టుకుంటూ ఎగిరెగిరి పడుతోంది. తను నా వైపు చిరునవ్వుతో ఎప్పటినుంచో పరిచయం అన్నట్టుగా చూస్తున్నాడు. ఏదైనా మాట్లాడు, బిగుసుకుపోతావేం అన్నట్టుగా నా అధరాలు అదురుతున్నాయి. మనసులో ఏదో ఆనందం, పోగొట్టుకున్నది దొరికినంత సంబరంగా ఉంది. కానీ అవ్యక్తం ఆ స్థితి ఏంటో అర్థం కావడం లేదు. నేనెప్పుడూ అతన్ని ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు నా గది ముందు నిల్చున్న అతన్ని చూస్తూ మనసులో ఆ పర్లేదు, బక్కచిక్కిన మహేష్ బాబులా బాగానే ఉన్నానులే అనుకున్నాను. తను నా దగ్గరికి వచ్చి నా కళ్ళలో చూస్తూ మీరెవరినైనా ప్రేమించారా అని అడిగిన ప్రశ్నకు త్రుళ్ళిపడి అతని వైపు చూశాను. సేమ్ అదే చిరునవ్వు. ఆ నవ్వులో ఏదో సమ్మోహనం ఉంది. అది నన్ను చాలా ఆకర్షిస్తోంది. బాబోయ్ నేను పడిపోకూడదు అనుకొని ఆ ప్రేమించాను అని అన్నా. ఓహో అన్నాడు అదే చిరునవ్వుతో. ఈ బక్కోడికి ఏం చెప్తున్నానో అర్థమవుతుందా లేదా అని మళ్ళీ అదే మాట చెప్పాను. నేను ఒకతన్ని ప్రేమించాను అన్నాను. మరి మీ నాన్నగారికి తెలుసా అన్నాడు. ఊహూ అంటూ అడ్డంగా తల తిప్పాను. పోనీ మీ నాన్నకి చెప్పనా అని అన్నాడు. వద్దు అన్నాను. ఏం పేరు అని అడిగాడు. నాకు తెలియదు అన్నాను. కొంచెం జాలిగా ఫేస్ పెట్టి సార్ నేను మీకు నచ్చలేదని చెప్పరా ప్లీజ్ అన్నాను.
సరే పదండి హాల్లోకి అన్నాడు. తనని అనుసరిస్తూ హాల్లోకి వెళ్ళాను. నన్ను మా నాన్న కాఫీ తెమ్మన్నారు. ఆల్రెడీ పెట్టే ఉంటారు కదా అని వంటింట్లోకి వెళ్ళేసరికి హాలులో పెద్ద పెద్దగా నవ్వులు. మా అమ్మ నవ్వూ ఏడుపు కలిపిన ముఖంతో పైట చెంగును నోట్లో పెట్టుకుని హడావిడిగా వచ్చి నన్ను ముద్దులతో ముంచెత్తుతోంది. అక్కడే ఉన్న మా పనిమనిషి రత్తాలు ఏమైందమ్మా అన్నది. నా బంగారు తల్లి అందరికీ నచ్చేసింది. పెళ్ళికొడుక్కి బాగా నచ్చేసిందట అన్నది. నాకు మాత్రం ఆర్జీవీ ద్రోహం అన్న పాట గుర్తుకు వచ్చింది. వెళ్ళు లీలా, త్వరగా మీ అత్తమామలకి, నీ కాబోయే మొగుడికి కాఫీలు ఇచ్చిరా అన్నది. నాకు ఉక్రోషం మరీ ఎక్కువై అక్కడ బుద్ధిమంతుల్లా తలాడించి ఇక్కడ తోక జాడించేశాడు కోతి వెధవ అని తిట్టుకుంటూ కింద కావాలనే పడేశా కాఫీ ట్రేని. అవి వేడిగా ఉన్నాయేమో నా కాలు మీద పడేసరికి కాలు మంట పెడుతోంది. ఇదేనేమో కర్మ అంటే. నేను నా కాలు పట్టుకొని అమ్మా అని అరిచి కూర్చుండిపోయా. ఆ బామ్మగాడు ఒక్క ఉదుటున వచ్చి ఒక్కసారిగా ఎత్తుకొని కుర్చీలో కూర్చోబెట్టి నా పాదాన్ని చేతితో పట్టుకొని ఊదుతూ నాకు మాత్రమే వినిపించేటట్టుగా నువ్వు కావాలని చేశావు కదా! నువ్వంటే నాకిష్టం. నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు. నువ్వెన్ని ఎత్తులు వేసినా నీ పెళ్ళి నాతోనే అని అన్నాడు. ఓరి దొంగ బడవా సచ్చినోడా ఎందుకురా నా మీద అంత పగ? నన్ను చేసుకుంటే నీ బ్రతుకు బుగ్గైపోద్ది. ప్రశాంతంగా బతకాలంటే నా నుంచి దూరంగా ఉండు అన్నాను అదే టోన్తో. ఏడిచావు. నీ దిక్కుమాలిన బుర్రలేని ప్లాన్లు ఎన్ని వేసినా నా దగ్గర సాగవే తింగరి బుచ్చీ అని మెల్లగా అని మా నాన్న దగ్గరికి వెళ్ళి మావయ్యగారూ తనని ఎక్కువగా గాభరా పెట్టేయడంతో పడేసినట్టుంది. పాపం బాగా కాలింది అన్నాడు వత్తి పలుకుతూ. మీరు నన్ను అడిగారు నచ్చిందా అని. తనని కూడా అడగండి. నచ్చితే పనిలో పనిగా తాంబూలాలు కూడా ఇప్పుడే తీసేసుకుందాం మావయ్యా అని నా వైపు చూసి కన్ను కొట్టాడు. నాకు ఇంకా కోపం వచ్చి అంతమందిలో వాడిని ఎగిరి తన్ని రెండు చెంపలు వాయించి నాకు కన్ను కొడతావా? నీ గుడ్లు పీకి బజ్జీలు వేసుకొని తింటారా? కేజీ కండలేదు. నన్ను ఏడిపిస్తావా? వచ్చిన దగ్గర్నుంచి చూస్తున్నా ఓ తెలిసిన వాడిలా ప్రవర్తిస్తున్నావ్? వాడిని కింద పడేసి జుట్టు పట్టుకుని ఒరేయ్ సన్నాసీ పెళ్ళంటే ఎన్ని కష్టాలో తెలుసా? మధ్యలో వచ్చిన నీ కోసం మా అమ్మానాన్నలని వదిలెయ్యాలి. ఇష్టాలన్నీ చంపేయాలి. అల్లారుముద్దుగా పెరిగిన ఇంట్లోంచి వచ్చి మీకు సేవలు చేస్తే కనీసం ప్రేమగా అయినా మాట్లాడతారురా? మీకు చిరాకొస్తే మా మీదే చూపిస్తారు. అన్నిటికీ మేమే కారణం అంటారు. మీ అమ్మేం నేర్పించలేదా అంటారు.
కలగంటారా ఎలాంటి వాడొస్తాడో? పక్కింటి పెళ్ళాం అందాన్ని మెచ్చుకుంటారు. మీకంటే చదువు తక్కువ ఉన్న పెళ్ళాం మీ దృష్టిలో మొద్దు, తెలివి తక్కువది. అదే ఎక్కువ చదివిందైతే అహంకారం, పొగరు అంటారు. ఇవన్నీ కాదు, నాకు ఈ పెళ్ళి వద్దు, సన్యాసం తీసుకుంటా. నా నిర్ణయాన్ని ఎవరు ఆపినా ఆగను. ఒరేయ్ బక్కబల్లిగా, పో ఇంక. నువ్వు పెళ్ళీ గిల్లీ అని లొల్లి పెట్టావనుకో, నాలో కాళీమాత డౌన్లోడ్ అయి ఒక్క తొక్కు తొక్కుతా, దెబ్బకి జల్లికట్టులో ఎద్దు తొక్కిన మనిషిలా నేలకతుక్కుంటావ్ అన్నాను. దెబ్బకి వెనక్కి చూడకుండా అతను పరిగెడుతుంటే నవ్వు ఆపుకోలేకపోయా. అప్పుడే ఎవరో నన్ను షేక్ బిఫోర్ యూజ్ అన్నట్టు కదుపుతుంటే కలలోంచి ఇలలోకి వచ్చా. ఇంకెవరు, నా పాలిట సైడ్ విలన్ మా బామ్మ అదో రకంగా చూస్తోంది నన్ను. అంటే ఇప్పటి వరకు జరిగిందంతా కలనా? ఛ, ఎంత మంచి కల వచ్చి చెడగొట్టింది. ఏంటి మనవరాలా? నా మనవడు అంత నచ్చేశాడా ఏంటి అలా నిలబడిపోయావ్? ఆఁ అవును మరి, నీ మనవడు చిక్కిపోయిన చిరంజీవి మరి, చూసి పడిపోతాం పోవే బామ్మా. అందరూ వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. నన్ను మాత్రం అడగడం లేదు. అడిగితే స్టైల్గా నాకు నచ్చలేదు అని చెప్దామనుకుంటే. ఎందుకు నచ్చలేదు అంటే ఏమని చెప్పాలి? నేను ఒక అజ్ఞాతవాసిని ప్రేమించా అని చెప్పాననుకో, ఊరు పేరు అడుగుతారు. తెలియదని చెప్తే నవ్వుతారు. సరికదా నా మాటలు అస్సలు పట్టించుకోరు. ఏం జీవితమే నీది. కుడి చేతిలోని ఎలక బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు. ఛీ అని నన్ను నేను తిట్టుకున్నాను మనసులో. ఇంతలో మా నాన్న వచ్చి నా చేయి పట్టుకుని నా గదిలోకి తీసుకెళ్ళి మంచం మీద కూర్చొని, తల్లీ, నువ్వెంత అదృష్టవంతురాలివో తెలుసా? చిన్నప్పుడు నీ దగ్గర చెకోడీలు లాక్కున్నాడని చితక్కొట్టావు కదా శ్రీనుబావ. వాడేనమ్మా ఈ పెళ్ళికొడుకు. నువ్వంటే చాలా ఇష్టపడుతున్నాడు. మంచి సంబంధం. మాకు దగ్గరగానూ ఉంటావు. మంచివాడు, ప్రయోజకుడు. ఎవరికో ముక్కూ ముఖం తెలియని వాడికి నిన్ను ఇచ్చేకంటే తెలిసిన వాడైతే మంచిది కదమ్మా. ఇంతకన్నా మంచి సంబంధం మనకు దొరకదు తల్లీ, కాదనకు అంటూ నన్ను తల నిమురుతూ చేతులు పట్టుకున్నారు. ఎన్నడూ నన్ను, నా ముందు ఏదీ అర్థించని మా నాన్న అలా అడిగేసరికి కాదు అనడానికి ధైర్యం చాల్లేదు. మనకెప్పుడుందిలే ధైర్యం. సెంటిమెంట్తో ఆయింట్మెంట్ రాసేశాడు మా నాన్న. కొంపదీసి బావ చెకోడీలు పగ తీర్చుకోవడం లేదు కదా అన్న అనుమానం కలిగింది. బావ పైన పిచ్చి కోపం వచ్చింది. ఒరేయ్, చిన్నప్పుడు చెకోడీలు లాక్కున్నావని చితక్కొట్టేశా. ఇప్పుడు జీవితాంతం నాతో తన్నులు తినడానికి రెడీ అవుతున్నావన్నమాట. కానీ పిచ్చి పులకేశా. అందుకేనా మా ముసల్ది మనవడూ మనవడు అన్నది? నీకుందిరో. ఇక నేను కూడా సరే అనక తప్పలేదు. అందరి సమక్షంలో తాంబూలాలు కూడా తీసేసుకున్నారు. గురుడు మాత్రం ముందుంది ముసళ్ళ పండగ అని తెలియక మంచి ఆనందంలో ఉన్నాడు. మా ఇద్దర్నీ ఒకే దగ్గర కూర్చోబెట్టి భోజనం పెట్టారు. ఉన్నట్లుండి మా బావ ఓయ్ కోతీ, ఏంటి ఆలోచిస్తూ ఉన్నావ్? అన్నాడు. హా, నా చేతులతో దెబ్బలు తినే అదృష్టం దరిద్రం పట్టినట్టు నీకు పట్టింది కదా బావా నీకు అన్నాను.
అవునా బంగారం, దెబ్బలు నాకు ముద్దులు నీకు, సరేనా అంటూ అబ్బా నాకు తెగ సిగ్గేస్తుంది అన్నాడు. నీ సిగ్గు చీమలెత్తుకెళ్ళా, ఎందుకురా నీకు నా మీద ఇంత పగ, పిల్లల దగ్గర ఐస్ క్రీమ్ నాకేసే పిట్ట మొకపోడా అంటుంటే, ఏంటే నోరులేస్తుంది, అందరూ ఉన్నారు కదా అని ఊరుకుంటున్నా, లేకపోతే నీ నడుముని ఎర్రగా చేసేవాణ్ణి, మూసుకొని తిను అని అంటుంటే, ఏంట్రా కబుర్లు, పెళ్ళయ్యాక మీ ఇష్టం వచ్చిన కబుర్లు చెప్పుకోవచ్చు అంది మా చుట్టాల్లో ఒక ఆవిడ. వీళ్ళొకరు అయిన దానికి కాందానికి ఏదో ఊహించుకొని మాట్లాడేస్తుంటారు అని త్వరగా తినేస్తున్నాను. అందులో ఒక 80 ఏళ్ల పడుచు పిల్ల, ఏమర్రా మన ఆనవాయితీ మర్చిపోయారా ఏం? పిల్లడు పిల్ల ఒకరినొకరు తినిపించుకోవాలి, అప్పుడే వాళ్ళ ఇద్దరి మధ్య బంధం ఏర్పడుతుంది అని అన్నది. నా గుండెల్లో రాయి పడింది. ఇప్పుడు ఈ డైనోసార్ నోట్లో పెట్టాలా? ఉండరా చెప్తాను అని ఎవరూ చూడకుండా పోపులో వేసిన 2 మిరపకాయల్ని అన్నం పిడిచలో చుట్టి నన్ను ముందు పెట్టమన్నారు కాబట్టి తన నోటికి అందించా. తను నవ్వుతూ తింటూ ఉన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. కారం పుట్టి అరుస్తాడేమో అనుకుంటే వీడేంటి ఇంత సైలెంట్గా తింటున్నాడు? అమ్మో ఇప్పుడు నాకు సేమ్ అలానే చేస్తే అనుకున్నా. భయం వేసింది. తాను కూడా తినిపించాడు. బాగానే ఉంది. ఇక మా భోజనం అయిపోవడంతో చీర మార్చుకుందామని గదిలోకి వెళ్ళా. తలుపు వేసుకుందామనేలోగా వేగంగా వచ్చి తలుపు వేసి ఒక్క చేతితో నా రెండు చేతులను వెనక్కి పట్టుకొని ఇంకో చేతితో నా తలని పట్టుకొని నా పెదాలని అందుకున్నాడు. ఎంత వదిలించుకుందామనుకున్నా వదలటం లేదు. నా బలం చాలటం లేదు వాడి దగ్గర. ఒక అరగంట తర్వాత వదిలి, అమ్మయ్యా ఇప్పుడు కారం తగ్గిందిరా బుజ్జి, నువ్వు నాకు కారం పెట్టి సంతోషిస్తున్నావా బుజ్జి, ఎలా ఉంది నా దెబ్బకు దెబ్బ అన్నాడు కళ్ళెగరేస్తూ. నా పెదవుల వైపు చూస్తూ, చూడు లిప్స్టిక్ కూడా అక్కర్లేదు, అంత ఎర్రగా ఉన్నాయి. సచ్చినోడా, నువ్వు సైలెంట్గా ఉన్నప్పుడే అనుమానించాల్సిందిరా, నిన్ను తక్కువ అంచనా వేశాను అని అక్కడ ఉన్న తలగడతో కొట్టబోయా. నన్ను కదలకుండా కౌగిలించుకొని, ఆ తలగడ ఉండనియ్యి, దాంతో మనకి బోలెడు పని ఉంది అని కన్ను కొట్టి, thank you బంగారం, ఆ మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు. నువ్వు గాని మిరపకాయ పెట్టి ఉండకపోతే ఇంత మంచి అవకాశం కోల్పోయేవాణ్ణి అంటూ, బుజ్జి I love you రా అని నా నడుము చుట్టూ చేతులు వేసి, అబ్బా 3 నెలల తర్వాత ముహూర్తం, అంతవరకు నిన్నేమీ అనకూడదంటే తిన్నగా బుద్ధిగా కుదురుగా ఉండు, లేదంటే నా పెదాలని రాస్తూ ఇలాంటి గిఫ్ట్లు బోలెడివ్వాలి సరేనా? ఓకే ఓకే, ఎవరైనా చూస్తే బాగుండదు, వెళ్తున్నా. నీ పిచ్చుక బ్రెయిన్ మాత్రం వాడకే, నీకే బెడిసి కొడుతుంది అంటూ నవ్వుతూ అంతే వేగంగా వెళ్ళిపోయాడు.
వాడినేదో ఏడిపిద్దామనుకుంటే నన్నే ఏడిపించేశాడు. దున్న వెధవ. తీర్చుకుంటా నీ మీద పగ సాధిస్తా. అంతవరకు నేను ఒక మిరపకాయ కూడా ముట్టుకోను. కానీ తన అధర మధువులని తాగిన తర్వాత నాలో కూడా ప్రకంపనలు కలిగాయి. నా ప్రేమ తగ్గబోతుందన్న ఆనందంగా ఉంది మనసుకి. బుద్ధి మాత్రం లీలా! నువ్వు అజ్ఞాతవాసిని ప్రేమిస్తున్నావు. ఈ ముద్దుతో అతన్ని మర్చిపోతున్నావా? మనసు ఒకడితో తనువు ఒకడితోనా? అని ప్రశ్నిస్తోంది. అబ్బా నరకంగా ఉంది. నిజమైన ప్రేమికుడైతే నాకోసం తిరిగిరాడా? తిరిగి రాలేదంటే ప్రేమ లేనట్టేగా. ఏమైనా ఈ చీపురు పుల్లని చేసుకోక తప్పదు అని అనుకున్నా. అందరూ వెళ్ళిపోయారు. మధ్య మధ్యలో తను వచ్చి మా అమ్మా నాన్నలతో మాట్లాడి వెళ్ళిపోతున్నాడు. నా జోలికి మాత్రం రాలేదు. కాబట్టి నేను హ్యాపీ అనుకునేంత లోపు మా నాన్నగారు ఒకరోజు నన్ను పిలిచి నువ్వు బావ కలిసి గుడికి వెళ్ళి శుభలేఖ దేవుడి దగ్గర పెట్టమని చెప్పారు. 6 గంటలకల్లా తయారయి ఉండమన్నారు. అందువల్ల నేను చాలా తొందరగా 10:30కి రెడీ అయ్యా. అప్పటికే కొన్ని కళ్ళు నా వైపు గుర్రుగా చూస్తున్నాయి. అక్కడే ఆ వెదురు బొంగు కూడా ఉంది. మా కాంచన బామ్మ కర్ర పట్టుకొని వచ్చి ఆ కర్రపుల్ల అదే శీనుగాడి ఎదురుగా నన్ను ఏంటే ఈ లేటు? నీ కోసం 5:30 నుంచి ఎదురు చూస్తున్నాడు మీ బావ అంటే నీ కాబోయే మొగుడు. ఇంతసేపు ఏం చేసి తగలడుతున్నావ్ నీ గదిలో? మీ నాన్న ఉంటే నీ తిక్క కుదిరేది. ఎవరో రమ్మన్నారని ఉదయాన్నే వెళ్ళాడు నాకీ పని అప్పగించి. ఒరేయ్ మనవడా! పెళ్ళయ్యాక దీని తిక్క కుదిర్చే బాధ్యత నీది అన్నది నన్ను మింగేటట్టు చూస్తూ. పర్వాలేదులే బామ్మా! చిన్నపిల్ల కదా పోనీలే వదిలెయ్యండి అన్నాడు. బాపురే బాప్! ఏం నటనరా నాయనా! నీ ముందు కమల్ హాసన్ కూడా సరిరారు. పైగా నీ నటన చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు కదరా! అని అనుకున్నాను మనసులో. పైకి చెప్తే మా ముసల్ది నన్ను బాదేస్తుంది. వీడైతే ఇంకో రకంగా అవసరమా నాకు? పద అన్నాడు. ఎక్కడికి అన్నాను. చెప్తా పద అన్నాడు. నేను బైక్ మీద రాను అన్నాను. ఇక్కడేగా నడిచి వెళ్దాం అన్నాను. గుడికి వెళ్ళి దేవుడి దగ్గర లగ్నపత్రికని పెట్టి అర్చన చేసుకున్న తరువాత బయటికొచ్చి పులిహోర ప్రసాదాన్ని ఆత్రంగా అందుకున్నాను. మనలో మనమాట. నేనైతే దేవుడి గుడికి పులిహోర ప్రసాదం కోసమే వెళ్తానబ్బా. అయినా ఇంట్లో చేసిన దానికంటే గుడిలో చేసే పులిహోర ఉంటుంది చూశారూ, అబ్బా ఏం రుచి! ఆ పులిహోర కోసం ప్రాణాలిచ్చేయాలనిపిస్తుంది. నేను ఇంత బాగా ఆస్వాదించి తింటూ ఉంటే నన్ను చూస్తూ ఉండిపోయాడు తింగరెదవ. వాడా పనిలో ఉంటే నేను వాడి పొట్లం కూడా తీసుకున్నా. నువ్వు తప్పు చేశావన్నట్టుగా ఉన్నపాటుగా మబ్బులు కమ్ముకున్నాయి. చిరుజల్లులు కురుస్తూనే రాను రాను పెద్ద వానగా మారింది. నాకైతే ఎంత సంతోషమైందో తడవాలనిపించింది.
లేడికి లేచింది పరుగు అన్నట్టు బయటకు పరుగెత్తా. వాడు నాకేమైందో అని హడావిడిగా నాతోపాటు వచ్చేశాడు. వర్షంలో తడుస్తున్న నన్ను చూసి గాభరా పడుతూ ఏయ్ లీలా తడవకు పద అంటూ లోపలికి తీసుకెళ్ళబోయాడు. అబ్బా వాడి మాట నేను వినేదేంటి? అని వాడి చెయ్యి విదిల్చికొట్టి తడుస్తూనే ఉన్నాను. వర్షం తగ్గాక చలి వేస్తోంది. వణికితే ఎక్కడ దెప్పుతాడో అని బింకంగా కూర్చున్నా. అల్లరి చేయకుండా కామ్గా కూర్చున్నా. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుని దుప్పటి కప్పుకుని పడుకున్నాను. నేను లేచేసరికి గడ్డం కుక్కపిల్ల బీరు బాటిల్ లేని దేవదాస్లా వాడు దిగులుగా ఉన్నాడు. చుట్టుపక్కల ఎవరూ లేరు. నేను లేవలేకపోతున్నాను. ఏమైంది నాకు? అన్నా వాడి మొహం చూస్తూ. వాడి మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపించింది. అంతలోనే కోపంతో చాట్ మని బుగ్గమీద కొట్టాడు. దెబ్బకు నక్షత్రాలు నా తల చుట్టూ డాన్స్ చేస్తూ తిరుగుతున్నాయి. ఒక్కసారి కరెంటు పోయింది నా కళ్ళకి. ఒక్క నిమిషం తర్వాత తేరుకుని ఎవడ్రా నువ్వు నన్ను కొట్టడానికి? నీకేం హక్కుంది? అసలు నాకీ పెళ్ళిష్టం లేదు అని అనబోతుంటే ఎంటర్ the dragon లా మా అమ్మ కమింగ్. ఏంటన్నావ్? ఎవడా వాడు? చిన్నప్పట్నుంచి నీ మీద పిచ్చి ప్రేమ పెంచుకున్న పిచ్చోడు. నీ తింగరి వేషాలు భరిస్తూ నీ ఆనందంలో తన సంతోషం వెతుక్కున్న అమాయకుడు. వద్దు వద్దు అంటున్నా వర్షంలో తడిసి జ్వరం వస్తే 2 రోజుల్నుంచి చంటి పాపలా సాకాడు. ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి మంచివాణ్ణి తేలేము. వదులుకుంటే నీ ఖర్మ. అని కోపంగా వెళ్ళిపోయింది మా యాంగ్రీ బర్డ్ పద్మావతి. ఇది బాగుంది. వర్షంలో తడిస్తే జ్వరం కాకపోతే జాహ్నవి కపూర్ వస్తుందా? దెబ్బలూ నాకే ప్రవచనాలూ నాకే. ఛ ఏం జీవితమో! ఏది ఇష్టమో అది దొరకదు అనుకుంటూ వీడివైపు చూశాను. ఆశ్చర్యం! వాడి కళ్ళు కన్నీళ్ళతో తడుస్తున్నాయి. నన్ను గట్టిగా హత్తుకుని నువ్వు లేకపోతే నేనుండలేనే. నువ్వు నా చిన్న పాపవే. నీ అల్లరితో, నీ తింగరితనంతో, నీ అమాయకమైన మొహం చూస్తే చాలు నా కడుపు నిండిపోతుందే. సరే నేను చెప్తా. ఇన్నాళ్ళూ నీ కాలేజీల్లో నీకు కనిపించకుండా తిరుగుతూ, నిన్ను ప్రేమిస్తూ కవితలు రాస్తూ, నీ ప్రేమ కోసం ఎదురుచూసే ఆ అజ్ఞాత ప్రేమికుణ్ణి నేనేనే అన్నాడు. నాకు నోట మాట రాలేదు. నిజంగా? అన్నాను. కళ్ళనీళ్ళతో అవును అన్నాడు. అంత జ్వరంలోనూ ఒక్క ఉదుటున లేచి ఆ బక్కోడిని బలంగా కౌగిలించుకున్నా నా ప్రేమ నాకు దక్కింది అన్న సంతోషంతో. రోజులు దొర్లాయి. పెళ్ళి జరిగిపోయింది. ఈరోజు మా మొదటి రాత్రి. గదంతా పూలతో అలంకరించారు. మా బావ పట్టుపంచె కట్టుకున్న మన్మధుడిలా నా కోసం ఎదురు చూస్తున్నాడు. పాల గ్లాసుతో లోపలికి వెళ్ళి బావా అని పిలిచా. ఏంటి అన్నాడు. కొంపదీసి శోభనం వద్దంటావా ఏంటి? అన్నాడు. ఛ అది కాదు బావా. కాసేపు మేడమీద ఉందాం అని అన్నాను. సరే పద అన్నాడు. మేమిద్దరం మీదకి వెళ్ళాం. ఆకాశం తెల్ల పెయింట్ వేసినట్టు వెన్నెలకాంతి శోభలే ఆహ్లాదంగా ఉంది. మా జంటని చూసి మురిసిపోతున్నట్టుగా దగ్గరగా ఉన్న చంద్రుడు మరింత కాంతివంతంగా కొత్త పెళ్ళి కొడుకులా తయారయ్యాడు. పక్కనే చూస్తే బావ లేడు.
ఒకటికో రెండుకో వెళ్ళి ఉంటాడనుకుని మౌనంగా చందమామని చూస్తూ కూర్చున్నా. ఆశ్చర్యంగా మా బావ దిండు పరుపు అన్నీ అక్కడికే తెచ్చేశాడు. నన్ను మెల్లగా వడిలో ఎత్తుకుని పెదవులు అందుకున్నాడు. ఇప్పుడు నేను సంతోషంగా మా బావకి సహకరిస్తున్నా. తన చేతులతో నా తనువు మీద నాట్యమాడిస్తూ నాలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో సహా నా బావ కలిసిపోయాడు.